అదే బొప్పాస్కాయ పండిపోయింది బాగా, మేగలు పండిపోయింది, బాగా పండిపోయింది. ఇంకా కాయ అలా ఉండిపోతుందని కట్ చేస్తున్నాను.
తినండి, పాడు చేసుకోవటం ఎందుకు?
ఈరోజు క్యాబేజీ కర్రీ చేస్తున్నాను.
ముందు కట్ చేసి పక్కన పెట్టుకుంటావా?
కట్ చేసేసి ఎందుకు పాడు చేస్తామని కోసా. బాగుంది.
పక్కన పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి.
అదే.
చిన్ని నువ్వు ఇద్దరు తినండి. అది క్యాబేజీ కర్రీయా?
క్యాబేజీ కూర మామూలు పచ్చిపప్పు వేసి వండనా లేకపోతే మామూలుగా వండనా?
కొంచెం వేయి పచ్చెనపప్పు, ఎక్కువ వద్దు, కొంచెం వేయి, బాగుంటుందిలే టేస్ట్గా.
క్యాబేజీ కూర చేస్తున్నానండి ఈరోజు.
నానబెట్టుకున్నావా?
నానబెట్ట అవసరం, నేను ఉడకపెట్టేటప్పుడు వేసేస్తాను.
కూర మాత్రం చాలా బాగుంటుంది, సరిగ్గా చేయాలి కానీ మనం ఎప్పుడు చేసుకొని తింటాం.
సరిగ్గానే చేస్తాను బాగానే ఉంది.
చాలా బాగుంటాయి, చక్కగా అల్లం పేస్ట్లో వేసి చేసుకుంటే భలే ఉంటాయి.
లేతగా బాగుంది క్యాబేజీ.
అదే లేతదే తెచ్చా.
బాగుంది.
లేతగుంటేనే బాగుంటుంది కూరలో, లేతగా ఉండాలి. ఇదొకటి కాలీఫ్లవర్ ఒకటి, లేతగుంటేనే బాగుంటుంది cauliflower.
Cauliflower chicken, cauliflower mutton కూడా వండుకోవచ్చు, బాగుంటుంది.
అవునా?
మా అమ్మ వండేది చాలా బాగుండేది.
ఇప్పుడే వింటాం. నువ్వు తింటావా చిన్ని అట్లా వండితే?
నేను ఎప్పుడు చూడలే.
నేను వినలేదు ఎప్పుడు.
వండుకోవచ్చు, చాలా బాగుంటుంది. మసాలా వేస్తాం కదా, బాగుంటుంది.
వండుకుంటారా? మేము ఎప్పుడు వినలేదు, వండుకున్న వాళ్ళు వండుకుంటారులే కానీ. మా చుట్టాల్లో ఒకళ్ళు పప్పు మటన్ వండుకుంటారంట, అదేంటో మరి.
ఏంటిది?
ఎందుకులే పేరు చెప్పడం.
పప్పు మటనా?
ఒకళ్ళు తెలిసిన వాళ్ళు పప్పు మటన్, పేర్లు ఎందుకులే కానీ రెండు కలిపి అంట మరి.
పప్పు విడిగా మటన్ విడిగానా? పప్పు మటన్ ఎలా కలుపుతారు?
అదే నాకు ఆశ్చర్యం, మరి ఎట్లా వండుతారు ఏంటో.
అది నేను ఎప్పుడు వినలేదు అయితే.
మొత్తం వండేసి.
చిన్న దుంపే ఇది. ఎప్పుడు పెద్ద పెద్దది తెస్తావు కదా.
నేను ఎందుకులే ముగ్గురమే కదా అని కొంచెం తెచ్చా, ఆరేసుకోవటం ఎందుకులే అని.
క్యాబేజీ కూర పాడేయరు ఎప్పుడు, నువ్వు మిగలకుండా తినేస్తావు.
ఉంటుంది ఉంటుంది. అవును, నేను తినేస్తాగా ముందు. క్యాబేజీ కూర బాగుంటుంది.
రాగి జావ కాసుకున్నాం అనుకో, నేను ఒక్కదాన్ని తాగుతాను, మిగతాది అలా ఉండిపోతుంది.
చిన్ని నువ్వు తాగువా? తాగు నువ్వు కూడా.
నువ్వు హడావుడికి వెళ్ళిపోతావు.
సాయంత్రం పూట కాసు.
చిన్నికి కూడా మంచిది రాగి జావ.
బాలింతలకి మంచిది, ఐరన్ ఉంటుంది అందులో. ఇది ఒకసారి వండకూడదు.
ఏది?
అదే అది రాగి పిండి వేసి అన్నం చేసి కోడి కూర చేస్తావు.
రాగి సంగటి.
రాగి సంగటి అంటారా?
రాగి సంగటి.
ఎప్పుడు చేస్తావు?
చేస్తాను. దానికి ఏంటంటే ఏదైనా చేపల కూర కానీ మటన్ కానీ చికెన్ కానీ ఉండాలి.
చికెన్ చేద్దాం ఏమన్నా. ఈసారి మటన్ రాగి అది వండుకుంటారా? రాగి సంగటి తింటారా చిన్ని?
తింటా.
మటన్ కర్రీ చేసుకొని కొంచెం పులుసులాగా చేసుకొని తింటూ భలే ఉంటుంది. పొద్దున కూడా రాలేదు మా అమ్మ స్నానం చేపేటాకి.
మా అమ్మ 2 రోజులు రావట్లా.
నిన్న రాలేవు.
నీళ్ళు తాగిద్దామో అని భయం, నీళ్ళు పోయటానికి.
జాగ్రత్తగా ఉండాలమ్మా, జలుబు చేసి.
స్నానమే చేపిస్తాను, తలకు పోపించట్లేదు. మరి రేపన్నా వచ్చిద్దో రాదో.
వచ్చిద్దిలే, ఏం శీతాకాలం ఏం కాదులే, ఒకటి రెండు రోజులకి ఏమో తలకి. శీతాకాలం కొంచెం తగ్గించి పోసుకోవడం మంచిదిలే. జలుబు చేసింది అనుకో చిన్నపిల్లల ఊరిని నిమ్ము పట్టుద్ది,
అవును.
దగ్గులు జలుబులు జ్వరాలు వస్తాయి.
స్వెటర్ వేయాలి సాయంత్రం పూట.
క్యాబేజీ కూర.
క్యాబేజీ కట్ చేశాను కదా, ఉడకపెట్టాలి. ఇదిగో కాసేపు ఓ 10 నిమిషాలు అట్లా ఉడకాలి. దాంట్లో మరి పచ్చనిపప్పు వేయమన్నావు కాబట్టి కొంచెం
కొంచెం ఒక్క రవ్వ, ఎక్కువ వద్దు.
దీంతో పాటు ఉడికిపోతుంది. ఇదిగో
అలా ఉడకేటప్పుడు వేసుకోవచ్చు.
ఇలా వేసేసుకోవచ్చు.
చాలులే.
దీంతో పాటు ఉడికిపోతుంది, చక్కగా అలా ఉడికిపోతుంది. మనకేం బద్దలు బద్దలకు తగలదు, నీట్గా బాగా ఉడికిపోతుంది.
బాగుంటుందా?
మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు వండుతా కదా. పెసరపప్పు కూడా.
పెసరపప్పు వద్దులే, పోయినసారి వేసావు.
నానబెడతారు మామూలుగా.
పెసరపప్పు ఇదే బాగుంటుంది.
పెసరపప్పు గ్యాస్లే కానీ అందుకే ఇదే పెడుతున్నాను.
ఇది గ్యాస్ అంటే కొంచెం వేసుకోవాలి.
ఇది గ్యాసే.
ఓకే, ఉల్లిపాయలు కూడా కోసేసుకున్నావా?
ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. ఈ ఉడుకుతుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకొచ్చుకుంటాను.
వెళ్ళు.
ఊరికే ఒక పొంగు అలా వచ్చిన తర్వాత క్యాబేజీ లేతకుంది, ఊరికినే ఉడికిపోతుంది. ఒక పొంగు వచ్చిన తర్వాత అయిపోతుంది. ఉడకటం అయిపోగానే తాలింపు వేసేస్తాను.
బొడ్డోడు ఆడుకుంటున్నాడా ఏంటి? బొడ్డోడు ఆడుకుంటున్నాడా?
లేచి పోయింది. మంచం మీద వేయగానే లేచిపోయింది.
అయ్యో, ఏ?
అల్లరి బాగా చేస్తుంది.
అదేలే, వాళ్ళ అమ్మ ఆడేస్తుంది. అబ్బా, చూస్తుంది నువ్వు ఏంటి చెబుతుంది మా అమ్మ అని.
అమ్మమ్మ.
అదే అమ్మమ్మ. దా కూర చూసుకుందాం దా. ఉడికిందా?
కొంచెం ఉడకాలి, పొంగు వస్తే ఉడుకుతుంది, అయిపోద్ది.
ఒక పొంగు వస్తే చాలు. పోయినా తాలింపు వేసుకోవటమే తరువాయి.
తాలింపు వేసేస్తాను. పక్కన పెట్టేసేసి తాలింపు పెడతాను.
ఓకే, అక్కడ పెట్టుకుంటావా? కొంచెం వెనక్కి గోకుని జారి పడిద్దాం.
పడదు పడదు.
బొడ్డోడు రోజు మనం వీడియో తీసేటప్పుడు అరుస్తున్నాడు, ఆడుకుంటా కేరింతలు కొడుతున్నాడు బొడ్డోడు.
మరి ఇంట్లో ఉంటదిగా, ఇంకా అరుస్తూ ఉంటది, మనకేమో వినపడతా ఉంటది, కేకలు పెడతా ఉంటది.
కొంచెం నూనె ఎక్కి పడాలనుకుంటే కూరకి.
నూనె వేయాలి. ఇదిగో నూనె పోస్తున్నాను. ఈ తాలింపులు ఒక స్పూన్ తాలింపులు వేస్తా.
ముక్కలు వేస్తున్నావా?
కరివేపాకు.
కొంచెం కరివేపాకు.
కొంచెం కరివేపాకు. క్యాబేజీ కూర చక్కగా వండుకుంటే బాగుంటుంది, తినొచ్చు, మంచిది కూడా, కళ్ళకు మంచిదంట.
అన్ని విధాలు మంచిది.
అవును.
మంచి ఐరన్, పాసిబుల్ పొటాషియం, మెగ్నీషియం అన్నీ ఉంటాయి అందులో, ఒంటికి మంచిది.
ఇదిగో ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఇదిగో.
ఓకే.
నిన్న పట్టాను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రాత్రి.
పట్టుకున్నావు ఏది?
అదిగో అది నాకు అవసరం ఇది, లేకపోతే ఇట్లాంటి కూరలు ఉన్నప్పుడు ఇలాంటి కూరలు అవసరం అన్నమాట.
ఎన్ని రోజులు ఉంటుంది అది ఫ్రిడ్జ్లో నిల్వ?
ఉంటుంది, 15 రోజుల పైన ఉంటుంది.
15 రోజుల పైన ఉంటుందా? పాడవదు.
పాడవదు. నీళ్ళు ఉంచేసుకోవాలి.
అవును, ఎందుకు అవి ఉండకూడదు.
అదే.
అయిపోయింది. క్యాబేజీ వేసేస్తాను.
వేసేయి.
క్యాబేజీ బాగా వేడిగా ఉంటుంది.
జాగ్రత్త, చేయగలిద్ది. అది అలా వేసుకొని నీట్గా చక్కగా మగ్గనివ్వాలి. ఎంతసేపు? తొందరగానే మగ్గిపోద్దిగా.
ఇది ఉడికి మగ్గిపోతుంది. ఉడికి ఆల్రెడీ ఉడికిపోయింది కదా, మగ్గిపోతుంది.
సరే, అందులో మిగిలింది కూడా వేసేసేయి మరి.
వేస్తా. కాలు బాగా కాలింది, వేడిగా ఆవిరి కొట్టింది.
అబ్బా జాగ్రత్త, శీతాకాలం ఊరినే బరువు చేస్తాయి కాలిని. ఎండాకాలం అయితే తగ్గుతాయి కానీ శీతాకాలం బరువు చేసి చాలా ఇబ్బంది.
శీతాకాలం ఏదైనా పుండుగా చేసినా మానదు, తొందరగా మానదు.
అవును, జాగ్రత్తగా ఉండాలి అందుకే.
ఇది పసుపు వేస్తున్నాను,
వేయి కొంచెం పసుపు,
కొంచెం పసుపు, సాల్ట్ వేసేస్తాను.
కొంచెం సాల్ట్ వేసి.
ఆల్రెడీ ఉడికింది కాబట్టి వేసేసుకున్నాం అనుకో మగ్గిపోతుంది. కారం కూడా వేసేస్తాను.
అదే.
ఇదిగో సాల్ట్ సరిపోతుంది.
కారం కూడా వేసేస్తావా?
వేసి, ఎందుకంటే ఉడికిపోయింది కదా, కారం కూడా వేసేస్తాను. ఇగో గ్లాస్ బియ్యం కడిగి పెట్టాను, అన్నం కూడా అవుతుంది. కూర తిప్పుతాను, ఎలా ఉందో మగ్గుతుంది.
బాగుంది, కలరే తెలిసిపోతుంది బాగుందని.
మగ్గుతుంది, బాగుంటుంది కూర. చక్క పచ్చని పప్పు కూడా చూసావా, అట్లా ఉడకబెట్టడం వల్ల మెత్తగా ఉడికిపోయింది.
అవును.
టీ పెట్టుకున్నాను.
తాగు, నీకు అలవాటుగా.
టీ కొంచెం
ఇంట్లో శీతాకాలం ఏంటంటే చలికి తాగాలనిపిస్తుంది.
కాఫీ టీ బాగా శీతాకాలమే తాగుతా, ఎండాకాలం అసలు తాగను. ఒక రెండు తాగుతాను అంతే. ఇప్పుడు ఏంటంటే ఎక్స్ట్రా ఒక మూడో నాలుగో తాగేస్తాను. ఎక్కువ టీలు కాఫీలు తాగకూడదులే కానీ అలవాటు అయిపోయింది.
మరి సరే తాగు. కూర అయిపోయినట్టుందిగా.
కొంచెం అవ్వాలి, దగ్గర పడాలి.
అంటే తగ్గించే పెట్టావుగా?
చిన్న మంట పెట్టాను, ఎందుకంటే సిమ్లోనే మగ్గాలి, బాగుంటుంది.
ఉమ్. అవునులే.
మరీ పెద్ద మంట మీద మాడిపోతుంది.
మాడిపోద్ది మా కూర మాడితే అసలు.
అయితే మొన్న 2 రోజులు ఒంట్లో బాగాలేదన్నాను కదండి, ఈ నిద్ర సరిపోక నీరసంగా ఒంట్లో బాగోలేదు.
ఉమ్, ఉమ్, అవునులే.
ఈరోజు కూడా అలాగుంది. కానీ రోజు ఇక అమ్మాయి పాపం ఏం చేసిద్ది బస్సులతో అని నేనే లేచి నిదానంగా వండుకుంటున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొంచెం పై పైన బూజులు కూడా దులుపుకున్నానండి, పండగ దగ్గర పడింది కదా.
ఉమ్.
మొన్న అంతకుముందు దులిపినప్పుడు పెట్టాను కానీ ఈసారి మామూలుగా
ఇంకేం 4 రోజులే ఉంది. ఉమ్,
నాలుగు రోజులు బుధవారం కదా,
ఉమ్. ఇవాళ శనివారం. ఇవాళ ఏవారం? గురువారమా?
మరి గురువారం
5-6 రోజులు టైం ఉంది. ఉమ్,
అయితేనండి. ఇక అందుకనే మా అన్ని దులుపుకోవటం అవన్నీ చేస్తున్నాను.
ఉమ్,
ఇంకేంటంటే పండగ దగ్గర పడుతుంది, అన్నీ చేసేసాము, బట్టలు అవి తీసేసుకున్నాంలే కానండి ఆయన తీసుకోవాలి.
ఉమ్,
ఆయన చెబితేనేమో ఇదిగో 2 రోజుల్లో నేను ఎంతలో తీసుకుంటాను అంటాడు.
ఉమ్,
ఆయన మా బాబు తీసుకున్నాడు, మేము ముగ్గురం తీసేసుకున్నాం, ఆయన తీసుకోవాలి.
ఉమ్,
అయితే ఈ సంవత్సరం పిండి వంటలు కూడా ఏం వండట్లేదండి నేను.
ఉమ్.
నాకు బాగోట్లేదు, ఆయన అమ్మాయి తినకూడదు, ఈయన తినకూడదు, నేను ఒక్కదాన్నే తినాలి, బాబు ఎప్పుడుకో వస్తాడు, ఇంకా ఆయనకి పంపించినా తింటా కుదరదు.
నేను అసలు తిన్నాను, నా పరిస్థితి బాగాలేదు. ఉమ్, ఉమ్,
ఇంకే ఆయన బిజీ బిజీగా ఉంటాడు కాబట్టి ఆయన తినే తీరిక కూడా ఉండదండి.
ఉమ్, ఉమ్,
మా ముగ్గురు కోసం ఎందుకని బయట తెచ్చుకొని ఆ రోజు బయట తెప్పించేసుకుంటాము.
ఉమ్.
స్వీట్లు ఏమన్నా ఏదైనా కావాల్సినవి కొంచెం కొంచెం తెచ్చుకుంటాము.
కొంచెం కొంచెం తెచ్చుకొని సర్దుకోవాలి. ఉమ్.
పెట్టకూడదు.
పొంగొచ్చిందా? మంట తగ్గించే, అది ఊరినే ఇదైపోద్ది, స్టీల్ గిన్నె కదా.
స్టీల్ గిన్నెలో అన్నం వండలేము అసలు.
ఏది వండలేములే కానీ. ఇది మాడిపోయిందా లేదా బాగానే ఉందా?
మాడలేదు, బాగానే ఉంది.
ఉమ్.
అయిపోయింది కూర.
కర్రీ అయిపోయింది.
ఇది కట్టేసుకుంటాను.
ఓకే. ఉమ్,
కట్టేస్తే ఇంకాసేపు అయిన తర్వాత అన్నం కూడా అయిపోద్ది, అప్పుడు భోజనం చేసేయచ్చు.
ఉమ్. అదే అదే ఇటు చూడు.
ఇదిగోండి కూర, క్యాబేజీ పచ్చిపప్పు వండాను, కూర అయిపోయిందండి.
ఉమ్, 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 అయిపోయింది. టేస్ట్ చేసి చూడు మరి, అది మామూలేగా.
టీ తాగి ఇప్పుడే అని టీ తాగి తెలిసిపోయిందిలే.
ఆ? సరేలే, బాగానే ఉంటుంది. కావాలంటే కలుపుకుందాం తర్వాత.
బాగానే ఉందిలే అన్నీ.
ఉమ్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము క్యాబేజీ కర్రీ వండుకున్నాం. అది అయిపోయిందండి. మేము చెప్పేది ఏంటంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు కొట్టండి ఫ్రెండ్స్. మేము వీటి గురించి ప్రత్యేకంగా ఎంత డ్యూటీ ఉన్నా ఏమున్నా ఏదో ఒక టైంలో మేము వీడియో పెడతానే ఉన్నాము. మీరు కూడా ఏంటంటే లైక్లు కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అవి కొంచెం షేర్ చేయండి. షేర్ చేస్తే ఏంటంటే మాకు కూడా కొంచెం ఏదన్నా ఉపయోగం ఉంటుందని ఆశ. ఇది ఫ్రెండ్స్ ఈరోజుకి వీడియో. మా వీడియోలో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తప్పనిసరిగా తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.
బాయ్ అండి.